Welcome to Star nine News.
Kota మండలం తిమ్మనాయుడుపాలెం గ్రామంలోని షిరిడి సాయిబాబా మందిరంలో ఆదివారం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం సుప్రభాత సేవతో మొదలై వేడుకలు హారతి, అభిషేకం, గోపూజ, యాగాలు మొదలగు మధ్యాహ్న కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాలు షిరిడి సాయిబాబా భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఓం సర్వభగవానే నమః. ఓం లోకభవిష్యద్భావకృతాయ నమః. ఓం కాలతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కాలదర్పదమనాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం మత్యాయ నమః. మత్యాభయప్రదాయ నమః. జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం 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 నమస్కరణాయ నమః. ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యాయ నమః. ఓం పుష్పసిద్ధయే నమః. మంత్రమిత్రకడాత్రబంధనాయ నమః. ఓం యోగక్షేమాయ నమః. ఓం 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 నమః.
ఆత్మ ప్రదక్షిణ త్రయ నమస్కారాన్ సమర్పయామి. ఆ, తిరిగారా? మూడు ప్రదక్షిణలు చేసుకున్న తర్వాత అందరూ వెనక్కు వచ్చి నిలబడుకోండి. గోమాత వెనక్కి లైన్లో నిలబడుకోండి. పసుపు కుంకుమ పెట్టండి. అందరూ గోమాతకు పసుపు కుంకుమ పెట్టండి. స్వాహ స్వాహ లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనమే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనమే వశమానయ వశమానయ స్వాహ స్వాహ.
పాలెం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన బాబా గుడి నందు ఇంకా కొద్ది క్షణాల్లో అన్న ప్రసాద వితరణ జరుగును.
లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనమే వశమానయ స్వాహ స్వాహ.
కావున తామెల్లరూ వచ్చేసి పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
లక్ష్మీ గణపతే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతే వరవరద సర్వజనమే వశమానయ
తిమ్మనాయుడుపాలెం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, మన బాబా గుడి దగ్గర ఇంకా మరి కొద్ది క్షణాల్లో అన్న ప్రసాద వితరణ జరుగును.
లక్ష్మీ గణపతే నమః. లక్ష్మీ గణపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదా
భక్తులందరూ వచ్చేసి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఓం గణానాం.